సంస్థతో మా ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది గాని ఆధానితో కాదన్నారు వైఎస్సార్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కేంద్ర ప్రభుత్వ సంస్థతో మా ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది ఆదానితో ఒప్పందం జరగలేదు కూటమి ప్రభుత్వం దుష్ప్రచారాలు ఆపాలన్నారు ఇస్తామని సేఖి నాటి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసి విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గుతాయని ప్రభుత్వం భావించి ఈ ఒప్పందాన్ని చేసుకుంది రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య యూనిట్ ధర ఆరు రూపాయల తొంభై పైసలకి చంద్రబాబు కొనుగోలు చేస్తే మా హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఒప్పందం చేసుకున్నామని ఒప్పందం చేసుకున్నామని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఒప్పందం కుదుర్చుకున్నది సెకీతో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రోజు కూడా ఆదానితో అదాని సంస్థతో ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి నేపథ్యం లేదు మొట్టమొదటిగా ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటిది ఆదాని సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఎటువంటి లావాదేవీలు జరగలేదు స్పష్టంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది అయితే ఈరోజు సెకీకి వెళ్ళడానికి కారణం కూడా ఎందుకు మీరు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళారు అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెప్టెంబర్ పదిహేనో తేదీ ఆ లేఖ కూడా ఉంది ఆ లేఖ ఇది మీకు కూడా ఇస్తాను నేను సెప్టెంబర్ పది పదిహేను రెండు వేల ఇరవై నాడు సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటి నాడు లేఖ రాసింది దానిని మీకు అతి తక్కువ ధరకే అంటే దాదాపుగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటిది దేశ వ్యాప్తంగా చూసినా సరే అతి తక్కువ ధరగా భావించేటువంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే అతి తక్కువ ధరకే ఇస్తామని చెప్పి చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి సెకీ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లేఖ రాయడం జరిగింది ఆ రోజు ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు క్యాబినెట్లో చర్చించారు దాని మీద అధికారులందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్లన్నీ ఆధారంగా చేసుకున్న తర్వాత అంతిమంగా దానిని ఆమోదించడం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరేనో జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళు వద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమేత జరిగింది అనేటువంటిది ఈరోజు కొంతమంది మాట్లాడుతుంటే నవ్వాలనో ఏడవాళ్ళనో తెలియనటువంటి విడూరమైనటువంటి పరిస్థితి కాబట్టి పదిహేనవ తేదీ రేఖ రాసిన తర్వాత రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము విద్యుత్ ఇస్తామని చెప్పి చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు ఈరోజు మనం తొమ్మిది గంటలు గతంలో మాదిరి కాకుండా ఉచిత విద్యుత్ ఇస్తున్నాం రైతులకి రైతుల ప్రయోజనాలను కాపాడాలి అంటే తక్కువ ధరకి విద్యుత్ ఇస్తే ఈరోజు మరలా చూస్తే విద్యుత్ కనెక్షన్లు ఆగిపోయాయి ఎందుకు ఆగిపోయాయి చంద్రబాబు నాయుడు విద్యుత్ కనెక్షన్లకు సబ్సిడీ వల్ల భారం పడుతుంది కాబట్టి కనెక్షన్స్ రిలీజ్ చేయడం ఆపేశారు పాపం ఈరోజు రైతులు పొలవమని కార్యాలయాలు చుట్టూ తిరుగుతున్నారు అయ్యా మాకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వండి మీకు విద్యుత్తు అవకాశం కల్పించండి ఉచిత విద్యుత్ కింద వాడుకోవడానికి రైతులను ఇబ్బంది పడుతున్నామంటే ఈరోజు రిలీజెస్ ఆపేశారు బ్యాన్ ఉంది అని చెప్పి చెప్పి వాళ్ళ కొత్త కనెక్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వాటిని అన్నింటినీ అధిగమించాలి అడిగితే వాళ్ళకి కనెక్షన్ ఇవ్వాలి అడిగితే వాళ్ళకి ఉచిత విద్యుత్తు అందుకునేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో రైతుల జీవన ప్రమాణాలు పెంచాలనేటువంటి ఒక ఆలోచన చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది గంటల పాటు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు ఆరు వేల నాలుగు వందల మెగా వాట్లకు సంబంధించి సౌర విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కూడా తూట్లు పొడిచింది చంద్రబాబు నాయుడు గారి కోర్టుకు పంపించి దాన్ని చిన్నంగా న్యాయపరమైనటువంటి చిక్కులు దానికి సృష్టించి దానిని ఆపించాడు వాటి అన్నిటినీ కోర్టు చేస్తూ ఈ విధంగా మీరు ఆరు వేల నాలుగు వందల మెగా వెళ్ళారు మీకు ఇంకా అవసరం ఉంది కాబట్టి దానికి సంబంధించి మేము మీకు ముందుకు వస్తాం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఒక మూడు వేల మెగా యూనిట్లు ఇస్తాం రెండు వేల ఇరవై ఐదులో ఒక మూడు వేల మెగావాట్లు ఉచిత్తిత్తి ఇస్తాం రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ కల్లా మరో మూడు వేల మెగావాట్లు అంటే దాదాపుగా ఒక తొమ్మిది వేల మెగా వాట్ల మేము ఈరోజు మీకు అతి తక్కువ ధరకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇస్తాము మీకు మీరు చెప్పినటువంటి ఆ సంస్థను మీరు ముందుకు వెళ్ళడానికి టెండర్ల సమస్య ఉంది కాబట్టి ఆ బాధ్యత కేంద్ర ప్రభుత్వమైన సంస్థ అనేటువంటి మేము తీసుకుంటాము అని చెప్పి చెప్పి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది దాని మీద అన్ని రకాల ఆలోచన చేశారు ఈరోజు కొనేటువంటి రేట్ ఎంత ఉంది ఇది తీసుకుంటే మనకు ఎంత భారం తగ్గుతుంది ఎంత ప్రయోజనం చేకూరుతుంది రాష్ట్ర ప్రజలకు కానీ రైతాంగానికి కానీ అనేటువంటి ఆలోచన చేసి డిస్కమ్లకు సంబంధించి ఈరోజు కొనుగోలు చేసేటువంటి విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గుతాయి అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా ఆత్మ నిర్భర్ భారత్కు సంబంధించి కూడా మనం మద్దతు ఇచ్చినట్టు అవుతుంది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యం కన్నా తక్కువ రేటుకో మనకు రావడం మనకు కొనుగోలు చేసేటువంటి అవకాశం కలగడం కేంద్ర ప్రభుత్వ సంస్థని ప్రోత్సహించినట్టుగా ఉండడం కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి ఇచ్చేటువంటి దీన్ని రాష్ట్ర ప్రజలు రైతుల యొక్క లబ్ధి చేకూర్చేటువంటి విధంగా తీసుకురావాలనేటువంటి ఆలోచన బహుశా అంత చౌకగా అతి చౌకగా ఆ రోజు విద్యుత్ అందించడానికి వచ్చాయి ఈరోజు నేను అడుగుతున్నా ఇదే చంద్రబాబు నాయుడిని ప్రతిపక్షాలని ఈనాడు పేపర్ని మిగతా మీడియాలని ఒకవేళ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే వాళ్ళు కరెంట్ ఇస్తామని చెప్పినప్పుడు దాన్ని తీసుకోకుండా కానీ ఉండుంటే యూనిట్ రేటు ఈ రోజు ఏం రాసిన వాళ్ళు మీరు ఆ రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కేస్తానండి అది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినా మీరు లాలుచిపడి రకరకాలైనటువంటి వాటిలతో మీరేదో ముడుపులాశించి దానిని తీసుకోలేదు కాబట్టి పెద్ద తప్పు చేశారని చెప్పి చెప్పి గగ్గోలు పెట్టేట వాళ్ళు అంటే మీరు ఏదైనా మాట్లాడతారు నరవలేనటువంటి నాలుక తీసి మాట్లాడతారు తిప్పి మాట్లాడతారు తిరగేసి మాట్లాడతారు చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీకి అలవాటు ఆమె వాళ్ళ తానా అంటే తందానా అన్నట్టుగా కొన్ని పత్రికలు మీడియాలు దానిని ఏదో ఒక విధంగా ఈరోజు వాటిల్ని ప్రజల్లో ఏ విధంగా దుర్మార్గంగా తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన సంస్కృతి సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా